పేద ప్రజలకు నష్టం కలిగించే చర్యలు చేపడతామంటే అంగీకరించేది లేదని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ స్పష్టం చేశారు. బేగంపేట డివిజన్లోని పాటిగడ్డలో వివిధ శాఖల అధికారులతో కలిసి పర్యటించారు. నూతనంగా ఫ్లైఓవర్ నిర్మాణం కోసం తమ ఇండ్లను ఖాళీ చేయాలని నోటీసులు ఇచ్చారని ఈ సందర్భంగా పాటిగడ్డకు చెందిన పలువురు ఎమ్మెల్యేకు తెలిపారు. డెబ్బై, ఎనభై సంవత్సరాల నుండి ఇక్కడే ఉంటున్నామని, ఉన్న పళంగా ఖాళీ చేయాలంటే తాము ఎక్కడికి పోవాలని ఎమ్మెల్యే అధికారుల ఎదుట ఆవేదన వ్యక్తం చేశారు. ఫ్లై ఓవర్ నిర్మాణ నమూనాను అధికారులు ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్కు వివరించారు. స్పందించిన ఆయన మాట్లాడుతూ అభివృద్ధి పనులకు తాను వ్యతిరేకం కాదని, పేద ప్రజలకు నష్టం కలిగించే పనులను అంగీకరించబోమని అధికారులకు తేల్చిచెప్పారు. ప్రస్తుతం అధికారులు ప్రతిపాదించిన మార్గంలో హెరిటేజ్ భవనాలు కూడా ఉన్నాయని, వాటిని కూడా పరిగణనలోకి తీసుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు. ఫ్లైఓవర్ నిర్మాణం చేపట్టేందుకున్న ప్రత్యామ్నాయ అవకాశాలపై సర్వేకు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు.